తెలంగాణలో ఏదైతే బీఆర్ఎస్ పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షులు, సిరిసిల్ల శాసనసభ్యులు, మాజీ మంత్రివర్యులు గత రెండు మూడు రోజులుగా వారు చేస్తున్న ఒక విషయాలు మ్యాపింగ్, ట్యాపింగ్, లూటింగ్ ఈ విషయాలపైన ప్రజలందరూ కూడా చర్చించుకుంటారని చెప్పి ఈ ఇష్యూస్ని దారి మళ్లించడానికి, డైవర్ట్ చేయడానికి కాంగ్రెస్ పార్టీ రెండేళ్ల పరిపాలన గురించి, గ్యారంటీల గురించి, నిరుద్యోగుల అంశాలపైన ట్వీట్లు, మాటలు మాట్లాడడం జరుగుతుంది. ఆ సంబంధించిన అంశాలపైన కేటీఆర్ గారికి కొన్ని విషయాలు గుర్తు చేయడానికి ఈరోజు ప్రెస్ మీట్ని ఏర్పాటు చేయడం జరిగింది. కేటీఆర్ గారు పదేళ్ళు మీరు అధికారంలో ఉన్నప్పుడు లక్ష ముప్పై వేలు, లక్ష నలభై వేలు పదే పదే పూటకు ఒకసారి ఒక్కొక్క మాట ఇన్ని ఉద్యోగాలు ఇచ్చినామని చెప్పి తెలంగాణ యువతకి చెప్తారు. తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో రాకముందు, రాష్ట్రం ఏర్పడకముందు ఇంటికి ఒక ఉద్యోగము, లక్షలాది ఉద్యోగాలు, ప్రతి సంవత్సరము కొలువుల పండుగ ఉంటుందని చెప్పి చెప్పిన మీరు పదేళ్ళు మీరు అధికారంలో ఉన్నప్పుడు సోయి లేకుండా సోయి మర్చి, సరే ఉద్యోగాలు ఇయ్యలేదంటే అనుకోవచ్చు, సరే కొన్ని సందర్భాల వల్ల ఇచ్చే ఆలోచన లేదు అని, కానీ ఉద్యోగాలు ఇస్తున్నామని చెప్పి ఉద్యోగాలను అమ్ముకున్నారు అంటే అది ఎంత పెద్ద పొరపాటు. ఉద్యోగాలు ఇవ్వడం కాకుండా ఇచ్చే ఉద్యోగాలను అర్హులైన నిరుద్యోగులకు ఇవ్వకుండా అంగట్లో సరుకులు అమ్మినట్టు అమ్మినరు, పేపర్లు లీక్ చేసిర్రు. పేపర్లు లీక్ టెన్త్ క్లాస్కి వెళ్ళి మొదలు పెడితే టీజీపీఎస్సీ వరకు ఇది లీకుల ప్రభుత్వం అనే విధంగా మీ పదేండ్ల బీఆర్ఎస్ ప్రభుత్వం పనిచేసింది. ఇది తెలంగాణలో ఎవరిని అడిగినా కూడా చెప్తారు. ఈరోజు మీరేదైతే మాట్లాడుతూ పదేండ్లలో నిరుద్యోగుల గురించి మీరు పట్టించుకోకుండా ఇవాళ మీరు మాట్లాడుతూ ఒక వ్యక్తిని చంపి ఆ వ్యక్తికి సంతాపం తెలియజేసినట్టుంది మీ వ్యవహారం. పదేండ్లలో నిరుద్యోగులని ఇష్టం వచ్చినట్టు నిరుద్యోగులను ఇబ్బంది పెట్టి, నిరుద్యోగులని బాధ పెట్టి, నిరుద్యోగులు మిమ్మల్ని కలవనీకి వస్తే ఏ సందర్భంలో కూడా మాట్లాడకుండా, సమయం ఇవ్వకుండా, వాళ్ళు ధర్నా చేసుకోవాలంటే చిక్కడపల్లి సెంట్రల్ లైబ్రరీ ఆ దగ్గరికి వెళ్ళి ఇందిరా పార్క్ దగ్గరికి వెళ్దామంటే ఇందిరా పార్క్ దగ్గర ధర్నా చౌకును ఎత్తేసి అనేక రకాలుగా ఇబ్బంది పెట్టిన ప్రభుత్వం మీ ప్రభుత్వం. తెలంగాణలో ఉన్న నిరుద్యోగులందరూ కూడా వాస్తవానికి ఆ ఇబ్బందులన్నింటినీ కూడా మీ మెడలు వంచి కాంగ్రెస్ పార్టీకి అధికారాన్ని కట్టబెట్టారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన రోజుకెళ్ళి కూడా అనేక సందర్భాల్లో ఈ విషయం చెప్ చెప్పడం జరిగింది. మళ్ళీ ఈరోజు కూడా చెప్పాల్సిన పరిస్థితి వచ్చింది కాబట్టి మళ్ళీ వివరిస్తున్నా. తెలంగాణ రాష్ట్రంలో నిరుద్యోగులకు ఉద్యోగాలు నింపాలని చెప్పని ఫ్రమ్ the day one చాలా స్పష్టంగా తెలంగాణ రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ పదిహేను వేల ఏడు వందల ఎనభై ఉద్యోగాలు, Telangana state police recruitment board పదహారు వందల అరవై ఏడు ఉద్యోగాలు, medical and health recruitment board ఎనిమిది వేల ఆరు వందల అరవై ఆరు ఉద్యోగాలు, Telangana residential educational institutional recruitment board eight thousand four hundred, D S C పాఠశాల విద్య పదివేల ఆరు, టీజీఎస్ జెన్కో, అదేవిధంగా ఎస్పీడీసీఎల్ ఎన్పీడీసీఎల్ వాళ్ళ పరిధిలో thousand one nought five, Singareni ఇతర సంస్థలై పదమూడు వందల యాభై ఐదు, మొత్తం అరవై ఒక్క వేల మూడు వందల డెబ్బై తొమ్మిది plus one thousand three hundred and seventy అంటే సుమారు అరవై నాలుగు వేలు. ఇవి మెడికల్ అండ్ హెల్త్లో నియామక ప్రక్రియల్లో ఉన్నవి ఏడు వేల రెండు వందల అరవై ఏడు, గ్రూప్ త్రీ పోస్టులు ఆఖరి దశకు వచ్చినాయి, అవి ఇప్పుడు కంప్లీట్ అయిన మొత్తం కలిపితే సుమారు డెబ్బై వేల పైచిల్కు కొలువులు అనేటివి చాలా స్పష్టంగా ఈ డాక్యుమెంట్లో కూడా చాలా క్లియర్గా ఎన్ని ఉద్యోగాలు ఇచ్చినామని చెప్పి పదే పదే, అంటే ఉద్యోగాలు ఇవ్వడమే కాదు, ఉద్యోగాలు ఇచ్చినప్పుడు కొలువుల పండగ ఏ విధంగా జరిగింది, ఏ విధంగా ముఖ్యమంత్రి గారు స్వయంగా తెలంగాణ రాష్ట్రంలో నియామకాలు వారి చేతుల మీదుగా యువతకు అందించి ఒక భరోసాని కల్పించిండ్రు. ఇవన్నీ ఒక చోట కాదు, ప్రతి చోట చాలా క్లియర్గా తెలంగాణలో ఉన్న యువత అందరూ కూడా తెలంగాణ రాష్ట్రంలో ఉద్యోగాలు వస్తాయని చెప్పని అన్ని రిక్రూట్మెంట్స్ బోర్డుకి సంబంధించిన అఫీషియల్ అథెంటిక్ డేటా ఎప్పటికప్పుడు పత్రికా విలేకరుల మీడియా సమక్షంలో ప్రతి పేపర్లో కూడా చాలా క్లియర్గా అన్నిటిపైన స్పష్టత ఇచ్చి ఇవ్వడం జరిగింది. దానితో పాటు గ్రూప్ ఫోర్కి సంబంధించిన తొమ్మిది వేల పోస్టులు, ఇవన్నీ కూడా నియామకాలు స్వయంగా ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది? పదేళ్ళు మీరు అధికారంలో ఉన్నప్పుడు తెలంగాణ రాష్ట్రంలో కేవలం ఉద్యోగాలంటే నోటిఫికేషన్ ఇవ్వడం మటుకే, కానీ నియామక పత్రాలు ఇవ్వరు అని ఒక ధైర్యాన్ని, భరోసాని తెలంగాణ రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగ యువత.